మా అక్క వాళ్ళ తోటలో పండిన చీనాకాయలు అన్నమాట ఇవి. అక్క వాళ్ళ ఇంటి నుంచి వచ్చాయి, పులివెందుల సైడ్ నుంచి వచ్చాయి ఇవి. మా అక్క వాళ్ళ తోటలో పండినాయన్నమాట. చీనాకాయలు అంటాం మేము అటు సైడు, రాయలసీమ సైడు. కొన్ని చోట్లేమో ఆంధ్ర సైడ్, గుంటూరు, విజయవాడ, పశ్చిమ గోదావరి అటు సైడ్ అంటే బత్తాయి కాయలు అంటారంట. మా పక్కన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బత్తాయి కాయలు అంటారు. మా పక్కన తెలంగాణ వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కర్ణకాయలు అంటారంట. చూసావా, మూడు ప్రాంతాల్లో ఒక కాయని ఇలా పిలుస్తారు: చీనాకాయ, బత్తాయి కాయ, కర్ణకాయ. ఇది చీనాకాయలు, తోటలో పండిన చీనాకాయలు. ఎంత బాగున్నాయి చూడండి, ఎంత లావుగా ఉన్నాయో, చాలా పెద్దగా ఉన్నాయి.